ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చోలవీడు పంచాయతీ అక్కపల్లి గ్రామంలో త్రాగునీటి కొరకు రోడ్డు ఎక్కిన ప్రజలు మూడు నెలలుగా నీటి సమస్య ఏర్పడిందని అధికారులకి పాలకులకి చెప్పినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తాగడానికి పశువులకు నీళ్లు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఏ అధికారి పాలకులు పట్టించుకోవడం లేదని ఇప్పటికైనా అధికారులు పాలకులు వెంటనే స్పందించి నీటి సమస్య పరిష్కారం చేయాలని వారు కోరారు.
ఏమండి, మాకు ఇక్కడ మూడు నెలల పొద్దు నీళ్లు అనేవి లేవు. చాలా ఇబ్బంది పడుతాం. ఒక యాభై యాభై ఇళ్ళ వరకు నీళ్లు లేవు. నీళ్ళ సమస్య బాగా ఉంది. అందు కాబట్టి మేము ఒక ప్రెసిడెంట్ కూడా చెప్పాము. పది మాటలు చెప్పినా కానీ మమ్మల్ని ఏం పట్టించుకోవడం లేదు. చేస్తామంటుండు కానీ ఏం చేయడం లేదు. అందుకాబట్టి మాకు నీళ్ళ సమస్య బాగా ఉంది. మీకు దయచేసి మాకు నీళ్లు వచ్చేలాగా చేయాలని మేము మరీ మరీ మిమ్మల్ని కోరుచున్నాము.
ఇది ఒక రోజు తెచ్చేస్తాం.
సార్, ముందు మనం
వాళ్ళ వాయిస్ తీసుకో.
నెలల నుంచి నీళ్లు రావట్లేదు. మాకు గొడ్లకి మనుషులకి అందరికీ ఇబ్బంది అవుతుంది. మేము పోవాలంటే ఒక నాలుగైదు కిలోమీటర్లు పోలేము. ఈ ఊళ్ళో నీళ్ళకి అవతల ఇవతల కూడా ఇబ్బందే వస్తుంది. ఒక రోజు ఆడితే ఒక రోజు ఆడట్లేదు బోల్రు. మేము ఎలా చేయాలి? మాకు నీళ్లు రావట్లేదు.
సింగిల్.
బజారే నిజం కానీ పాలెం.